నమస్తే, నేను మీ డాక్టర్ mohammed dawood. గురువు మిథున రాశిలో నుంచి కర్కాటక రాశిలోకి అతిచారం వల్ల రావటం వలన అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి ఫార్టీ ఎయిట్ డేస్ ఉంటారు. ఈ ఫార్టీ ఎయిట్ డేస్లో ధనుర్రాశి వారికి ముఖ్యంగా అంత మంచి పీరియడ్ కాదు, వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ ధనుర్రాశి వాళ్ళకి లగ్నాధిపతి ఫోర్త్ లార్డ్ అయినటువంటి గురువు ఎయిత్ ప్లేస్లో ఉంటాడు. ఎయిత్ ప్లేస్ అంత మంచి ప్లేస్ కాదు, దీనివల్ల కొంచెం ఎక్స్పెండిచర్లు అయ్యి ఇయ్యి అవుతుంటాయి. అక్కడ జూపిటర్ అక్కడి నుంచి ఉండి ట్వెల్త్ ప్లేస్ని చూస్తున్నాడు. ట్వెల్త్ ప్లేస్ని చూడటం వల్ల ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటుంది. కానీ విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా మంచి period. This is a golden period. వీళ్ళకి ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలామంది స్టూడెంట్స్ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళకి ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలి అనుకునేటైతే చాలా బాగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సెకండ్ ప్లేస్ చూడటం వల్ల ఫారిన్ కంట్రీస్లోకి వెళ్ళగానే ఇమ్మీడియట్గా ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ వచ్చి అక్కడ ఏదో ఒక జాబ్ వచ్చి ఎంప్లాయ్మెంట్ ఫుడ్ దొరికే అవకాశం, అంటే శాలరీ వేజెస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ సెకండ్ ప్లేస్ని చూడటం వలన వాళ్ళకి వాణి బాగుంటుంది. మంచి ఇంటర్వ్యూస్కి వెళ్తే, ఎక్కడైనా కానీ ఇంటర్వ్యూస్కి వెళ్తే వాణి చాలా బాగుండటం వల్ల వాళ్ళు సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడి నుంచి ఫోర్త్ ప్లేసు సుఖస్థానాన్ని చూస్తున్నాడు. సుఖస్థానం చూడటం వల్ల కొంచెం ఇంట్లో కూడా వాతావరణం బాగా ఉంటుంది. కొంతమంది కొంచెం గొడవలు ఉన్నా కూడా ఈ ఫిఫ్టీ డేస్ చాలా వాతావరణం చాలా బాగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొంతమంది చెప్తుంటారు ఇంటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుందండి అని ఈ మధ్య చాలామంది మగవాళ్ళు చెప్తున్నారు. దీనికి ఏమి లేదండి. ఈ ప్రాబ్లం అన్నా కూడా ఏ అన్నిటికీ కారణం మ్యారేజ్ డేట్. మ్యారేజ్ డేట్ ముహూర్తం ముహూర్తం బాగా చూ చూడటం లేదండి. ఇప్పుడు పంచాంగంలో ఉన్న ముహూర్తం చూసి పెట్టేస్తున్నారు. పంచాంగంలో ముహూర్తం కాదండి, మనం మంచి మళ్ళీ ముహూర్తం చూసుకోవాలి. భార్యాభర్తల మధ్య ఉన్న డేట్కి అనుగుణంగా మంచి డేటులో మ్యారేజ్ పెట్టాలి. తర్వాత చాలామంది నేమ్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. కొంతమందికి పద్దెనిమిదో నెంబర్లో ఉంటుంది. వాళ్ళు ఎంత చదువుకున్నా, ఎంత బాగా, ఎంత తెలివితేటలు ఉన్నా కూడా మదన పడుతూ ఉంటారు, తిట్లు తింటూ ఉంటారు. ట్వంటీ ఎయిట్ నేమ్ నెంబర్ ఉంటుంది. వాళ్ళకి ఏం చేసినా ఒక ప్రమోషన్ రావటం, నాలుగైదు రోజులు ఉన్నా అంటే ఒక రెండు మూడేళ్ళ తర్వాత మళ్ళీ జాబ్ పోవటం, మళ్ళీ కిందకి రావటం, like that. Name is most important. ఇప్పుడు నేను చూసిన దాంట్లో ప్రతి ఒక్కరిది signature is most important. Signature చేసి ఇప్పుడు కొత్తగా స్టైల్గా చాలామంది పేరు కొట్టేసుకుంటున్నారు, వాళ్ళ పేరు వాళ్ళు కొట్టేసుకుంటున్నారు. నేము సిగ్నేచర్లో ప్రతి చిన్న స్ట్రోకు మీ అదృష్టాన్ని చూపిస్తుంది. చిన్న స్ట్రోక్ చివరిలో చాలామందికి ఏ ఉందనుకోండి, ఏ రామారావు ఓ ఉందనుకోండి, ఈ ఏ ఉంటే ఇలా రాస్తున్నారు, Prasadarao, ఇలా ఏ ఉండటం, కిందకి రావటం. కొంతమంది కొన్ని కొన్ని అక్షరాలు చివరిలో కొంచెం ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఉండటం వల్ల అలా లాస్ట్ లెటర్ లా బాగా ఉండకపోవటం వల్ల చాలామంది పెద్ద పెద్ద జాబుల్లో ఉన్నవాళ్ళు, సీఈలుగా రిటైర్ అయ్యేవాళ్ళు, ఎస్పీలుగా రిటైర్ అయిన వాళ్ళు చాలా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందువల్ల signature is the most important. First letter ఎంత బాగా ఉందో లాస్ట్ లెటర్ కూడా అంతే బాగుండాలి. పేర్లు ఎక్కడా కొట్టేసుకోవద్దు. నేను వాటి మీద నేను ఇంతకుముందు ప్రోగ్రామ్ చేశాను, చూడండి. తర్వాత కూడా కొన్ని ప్రోగ్రాంలు చేస్తాను, చూడండి. Signature is the most important. ఈ టైంలో పుట్టిన జూపిటర్ ఎగ్జాల్టెడ్గా ఉన్న పిల్లలకి, ఈ ఫిఫ్టీ డేస్ పుట్టిన పిల్లలకి మంచి పేరు పెట్టించుకోండి. పేరు అనేది చాలా చాలా ముఖ్యం. ఇప్పుడు మా మనవణ్ణి వేసాం, ఈ ఎల్కేజీ కన్నా కింద ఏదో ఉంటుంది నర్సరీ డే క్లాస్, దానికి లక్ష రూపాయలు కడుతున్నాం. అదే ఇవాళ ఫోన్ చేసాం, సంవత్సరానికి ఇక్కడ లక్ష అయితే పొద్దున అమెరికా నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారు, వాళ్ళ అమ్మాయిని వేశారంటే డే కేర్లో అంట. ఎంత అయ్యా అంటే టూ ఫిఫ్టీ డాలర్స్ అంట. అంటే నెలకి లక్ష రూపాయలు కడుతున్నారు. లక్ష రెండు లక్షలు రెండు లక్షల రూపాయలు వాళ్ళకి డే కడుతున్నారు. వీటికి ఖర్చులు పెడతారు, కానీ పేరు పెట్టేటప్పుడు అంతనా అంటారు. పేరు చాలా చాలా ముఖ్యం. దీన్ని చాలా జాగ్రత్తగా పేరు పెట్టించుకోవాలి. ఏదో అక్కడ చాలా తక్కువగా వచ్చింది కదా, ఇక్కడ తక్కువగా వచ్చేది, తక్కువగా వచ్చేవి అలాగే ఉంటాయి. మీకు రేమాండ్ షూటింగ్ తీసుకుంటే పదేళ్ళైనా కూడా కొత్తగా ఉంటుంది. అదే ఏదో చిన్న షాపులో తీసుకుంటే అది నాలుగు రోజుల తర్వాత అసలు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలా అనిపిస్తుంది. అందువల్ల జాగ్రత్తగా ఆలోచించండి. ముహూర్తం కూడా చాలా మంచి పంతులు గారు, జ్యోతిష్యము న్యూమరాలజీ తెలియాలి. అలాంటి మంచి పంతులు గారికి ఒక చాలామంది డజన్ అరటిపళ్ళు ఇస్తే ముహూర్తం పెడతారు కదండి అంటారు, పెట్టించుకోండి, అది అలాగే ఉంటాయి. కానీ మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళ చేత న్యూమరాలజీ కూడా చాలా చాలా ముఖ్యం. అందువల్ల డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళ జాతకం కన్నా మ్యారేజ్ డేట్ చాలా ముఖ్యం ఆ కపుల్కి. అలా కనుక మంచి డేటులో మ్యారేజ్ చేసుకోండి. మళ్ళీ లేకపోతే ఒక మళ్ళీ ఏ దేవుడి కళ్యాణం లాంటిదో చేయించుకుంటే మంచి డేట్లు చాలా బాగా ఉంటుంది. ఇలా ధనుర్రాశి వారు ఈ ఫిఫ్టీ డేస్ కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగా ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా దక్షిణామూర్తిని కొలవటము, నవగ్రహ హోమం చేయించడం, అంటే దక్షిణామూర్తికి హోమం, నవగ్రహ హోమం చేయించుకోవటం, ఒక టూ పర్సెంట్ దానం చేయటం, ముఖ్యంగా ఆల్వేస్ మంత్ర జపం. ఏదో వాళ్ళకి వాళ్ళకి ఎవరన్నా ఉపదేశిస్తే ఉపదేశ మంత్రం కానీ, లేకపోతే నమో నారాయణ, లేకపోతే ధనుర్రాశి కాబట్టి నమో నారాయణ, అలా నారాయణ విష్ణుమూర్తికి సంబంధించిన గోవింద గోవింద కూడా అనుకోవచ్చు. అలా చేసుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. God bless you all.